Hi friends, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు టేస్టీ రైస్ రెసిపీ గోబీ రైస్ని స్ట్రీట్ స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడి తింటారండి ఈ రైస్ రెసిపీని. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా ఈ రైస్ రెసిపీని ట్రై చేసి చూడండి. గోబీ రైస్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ please subscribe my channel. Gobi రైస్ని తయారు చేసుకోవడానికి మూడు వందల గ్రాముల క్యాలీఫ్లవర్ని తీసుకున్నానండి. క్యాలీఫ్లవర్ని ఈ సైజు ముక్కలుగా ఉండేటట్లు కట్ చేసుకోవాలి. మరుగుతున్న వాటర్లో వేసి ఒక నిమిషం పాటు ఉంచి తీసుకున్నాను. వీటిని పక్కన పెట్టి ఒక ప్లేట్ తీసుకొని హాఫ్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ ధనియాల పొడి, రెండు స్పూన్ల మైదా, రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు ఫుడ్ కలర్ వేసి ఒకసారి కలిసేటట్లు కలుపుకోవాలి. ఇందులోకి వాటర్ని తీసుకోవాలి. ఒకేసారి వాటర్ని వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఎక్కువగా వాటర్ వేసామంటే పిండి పలచన అవుతుందండి, క్యాలీఫ్లవర్కి కోటింగ్ లాగా అంటుకోదు. కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని జారుడుగా కలుపుకోవాలి. పిండి ఉండలు లేకుండా ఈ చిక్కదనంలో ఉండేటట్లు పిండిని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిలోకి క్యాలీఫ్లవర్ని తీసుకోవాలి. క్యాలీఫ్లవర్కి పిండి మొత్తం కోట్ అయ్యేటట్లు బాగా పట్టించుకోవాలి. క్యాలీఫ్లవర్ ముక్కలకి పిండి అంతా బాగా కోట్ అయిపోయిందండి. వీటిని పక్కన పెట్టి అన్నాన్ని పొడి పొడిలాడేటట్లు ఉడికించి తీసుకోవాలి. ఒక ప్లేట్లో వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. అన్నాన్ని పక్కన పెట్టి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసి ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత కదుపుకుంటూ క్యాలీఫ్లవర్ని క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని క్యాలీఫ్లవర్ని ఫ్రై చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ క్రిస్పీగా ఫ్రై అయిపోయిందండి. మనకి ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని ఆయిల్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. స్టవ్ మీద కడాయిలో మూడు స్పూన్ల ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ వెల్లుల్లి ముక్కలు, హాఫ్ స్పూన్ అల్లం ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయండి. ఇందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకును వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ కారం వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయినాయండి. ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని తీసుకోవాలి. ఇందులోకి పావు స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ మిరియాల పొడి, స్ప్రింగ్ ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసి అన్నం మొత్తం కలిసేటట్లు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్నాన్ని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి అన్నాన్ని ఫ్రై చేసుకోవాలి. రైస్ మొత్తం కలిసేటట్లు కలుపుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న క్యాలీఫ్లవర్ని తీసుకోవాలి. మరొకసారి కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. క్యాలీఫ్లవర్ని వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయని అవసరం లేదండి. రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రైస్ మొత్తం మనకి బాగా వేడయ్యేటట్లు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రెండు నిమిషాల పాటు రైస్ని బాగా ఫ్రై చేసుకున్నానండి. gobi rice తయారైపోయింది. వేడి వేడిగా ఈ gobi rice తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ gobi rice రెసిపీని ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం.